హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఇక్కడైతే నేను పిల్లలతో బయటకు వచ్చానండి. బయటకు వచ్చినప్పుడు నాకు ఇంట్లో అయితే తులసి మొక్క కావాల్సింది, అందుకే ఈ నర్సరీకి అయితే వచ్చినాను. ఈ నర్సరీలో ప్లాంట్స్ ఎలాగున్నాయి, ఎలాంటి ఎలాంటి ప్లాంట్స్ ఉన్నాయి అన్నది మనం మొత్తం చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చూసి సో ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ చేసి వీడియో చూసి వెళ్ళిపోకుండా ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ అన్నది మన మన వీడియో ఇంకొంతమందికి రీచ్ అవ్వడానికి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది.
అవి యాడం ఫంక్షన్లు ఉండే చోటులో.
సో దయచేసి ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి, ఓకేనా? సో ఇక్కడైతే రకరకాల ప్లాంట్స్ చాలా బాగున్నాయండి.
గోరిన్.
అసలు నాకు చూస్తే ఒకటి చూస్తే ఇంకొకటి నచ్చుతుంది. సో అట్లా ప్రతి ఒక్కటి చాలా వరకు భలే బాగున్నాయి.
ఇది పుదీనా చెట్టు కదా?
నర్సరీలో వాళ్ళు ఏం చేస్తారో తెలియదు కానీ మొక్కలు చూస్తగానే అట్రాక్షన్ అయితే చాలా బాగుంటాయి.
సరేరా.
వాటిని చూడగానే నాకు ఈ మొక్క కావాలి, ఆ మొక్క కావాలని చాలా అనుకుంటాను. సో నేనే కాదు, ప్రతి ఒక్కరు నర్సరీలోకి వెళ్ళిన చాలామంది ప్రతి ఒక్కరు అలాగే అనుకుంటారు. ఎంత ప్రశాంతంగా మొక్కలైతే చాలా హెల్తీగా ఉంటాయి. తర్వాత మనం ఇంటికి తీసుకెళ్ళి కనీసం ఒక టెన్ డేస్ ట్వంటీ డేస్ అలా అయ్యేపాటికి అన్హెల్తీగా అయిపోతాయి. అది ఎందుకు అలా అయితే నాకు కూడా అంత క్లారిటీ లేదు. సో మీకు ఏమన్నా ఐడియా ఉంటే కామెంట్ చేయండి. ఇలా నర్సరీకి వచ్చి చాలాసార్లు నేను పూల మొక్కలు అయితే తీసుకెళ్ళాను, కానీ అవి తీసుకెళ్ళిన కొన్ని రోజులు ఆ పూలు మాత్రం అయిపోయే వరకు బాగా హెల్తీగా ఉంటాయి.
ఆ, ఆ.
సో ఆ పూలు అయిపోయినాక నెక్స్ట్ పూలు అయితే సరిగా రావు, సరిగా హెల్తీగాను ఉండవు మొక్కలు. సో అందుకోసం నాకు ఎప్పుడైనా తీసుకోవాలంటే కొంచెం భయం వేస్తూ ఉంటుంది. అలాగే అక్కడే ప్లాంట్స్ పెట్టుకోవడానికి బొక్కీలు కూడా చాలా బాగున్నాయి. ఈ కుండీలు అయితే చాలా పెయింటింగ్ వేసి మంచి డిజైన్లు అయితే చేసి పెట్టారు. సో చాలా బాగున్నాయి కదా డిజైన్ డిజైన్లు మంచి ఇండివిజువల్ హౌస్కి అయితే చాలా బాగుంటాయి. ప్లేస్ని బట్టి డిజైన్స్ అయితే తీసుకోవచ్చు. కలర్స్ కానీ చాలా బాగా పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి. అన్ని రకాల డిజైన్స్ అయితే ఉన్నాయి. నాకు ఇవి బాగా నచ్చినాయి, ప్లాంట్స్ కూడా బాగా నచ్చినాయి. కానీ హౌస్ అన్నది బాగుండాలి ఇలాంటి ఇలాంటి మొక్కలు పెట్టుకోవడానికి కానీ, ఇలాంటి కుండీలు పెట్టుకోవడానికి కానీ. సో మన హౌస్ అన్నది కూడా కొంచెం విశాలంగా కొంచెం ప్లే స్పేస్ అన్నది ఉంటే చాలా బాగుంటుంది. సో నాకేంటంటే డ్యూటీ లేకుండా ఇలా ప్రతి ఒక్కటి ఇలా తెచ్చి ఇండ్లు పెట్టమంటే మొత్తం బృందావనంలా చేసి పెట్టేస్తాను. సో నాకు ఉండే ఇండ్లని క్లీన్ చేసుకోవడానికి ఇంకా వాళ్ళ ఇండ్లల్లో పోయి పని చేయడానికే టైం ఉండదు. అందుకోసం ఏ మొక్కలు పెంచలేను నేను, నాకు టైం ఉండదు కాబట్టి అస్సలు టైం ఉండదు. ఫుడ్ తినడానికే ఒక హాఫ్ అన్ అవర్ ఉంటే చాలా అబ్బా అనుకుంటూ ఉంటాను. ఇంకా టీ తాగే కప్పుల్లాగా కూడా ఉన్నాయి పెద్ద పెద్ద ప్లాంట్స్, ఇవి కుండీలు చాలా బాగుంటాయి. నిజంగా చూస్తే అక్కడ నవ్వు వస్తుంది ఒకటి చూస్తే ఒకటి. ఇక్కడైతే వీడియో అయితే హర్ష తీశాడు, ఇంకా నేనైతే ఆ పక్క ప్లాంట్స్ ఎలాగ ఉన్నాయని చూస్తున్నాను. ఆ రోజు ఏంటంటే నేను టెంపుల్కి వెళ్ళాల్సి ఉన్నింది. అప్పటికే ఫైవ్ థర్టీ అయితే అయింది. నేను ఫైవ్ థర్టీ అయింది, ఫైవ్ థర్టీలో డ్యూటీకి వెళ్ళి డ్యూటీ ముగించుకొని వచ్చి మళ్ళీ ఇంటికి వచ్చి స్నానం చేసుకొని మళ్ళీ టెంపుల్కి అయితే వెళ్ళాలి. సో ఆ కొంచెం టైంలోనే నేను డ్యూటీకి వెళ్ళి చేయడమే ఎంతసేపు చెప్పండి, సిక్స్ థర్టీకే వెళ్ళాను. సిక్స్ థర్టీ ఫైవ్ థర్టీకి వెళ్ళాను, సిక్స్ థర్టీ కల్లా వాపస్ వచ్చాను. స్నానం చేసుకొని మళ్ళీ ఎయిట్ కల్లా ఎయిట్ థర్టీ కల్లా నేను గుడికి వెళ్ళి వచ్చేసామన్నమాట ఆ రోజు. మా చిట్టిగాడు అయితే కొన్ని కొన్ని ప్లాంట్స్ అయితే చూసి నవ్వుతున్నాడు, ఇదేంటి ఇలా ఉంది, ఇదేంటి ఇలా ఉంది అనేసి. ఎందుకంటే పిల్లలకి తెలియదు కదా, ఎప్పుడు చూడలే కదా, ఏంటబ్బా ఇలా ఉంది అనేసి. నాకు కూడా చాలా, నాకు తెలియని మొక్కలు కూడా చాలా వరకు ఉన్నాయి ఇక్కడ. మొక్కలు పెంచే వాళ్ళకైతే చాలా మందికి నర్సరీ కానీ ఇంట్లో హోమ్ ఇంట్లో కూడా పెంచుకున్న వాళ్ళకైతే చాలా బాగా తెలిసి ఉంటుంది. ఈ మొక్కలు చూసారా చాలా బాగున్నాయి. ఈ ఫ్లవర్స్ లాగా ఉన్నాయి కానీ పైన ఆకులు అలా ఉన్నాయండి. సో ఇవి ఆకులు కింద గ్రీన్గా ఉన్నాయి, పైన ఆకుల్లాగే ఉన్నాయి కానీ కలర్స్ ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి. నాకేంటంటే మందారం చెట్టు అంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఎందుకంటే రోజు పూలు వస్తాయి కాబట్టి మనకి డైలీ పూజకైతే పెట్టుకోవచ్చు. ఎర్ర మందారాలు అయితే బాగా ఇష్టం, లక్ష్మీదేవికి కానీ గణపతికి కానీ చాలా ఇష్టమైన ఫ్లవర్స్ అనే చెప్పుకోవచ్చు. అందుకోసం అయితే నాకు ఈ మందారాలు అయితే ఎర్ర మందారాల చెట్టు ఒకటి తీసుకొచ్చుకోవాలని అయితే అనుకుంటున్నాను. అందుకోసం ఇక్కడ మందారం చెట్లు అయితే చూస్తున్నాను కానీ ఏదో ఇవి ఇవి చూస్తే మొద్దుబారిపోయినట్లు ఉన్నాయి అండ్ హెల్తీగా అనిపించలేదు. ఇవి చూస్తే పూలు కాస్తాయో మళ్ళీ ఇలా మొద్దుబారిపోయినట్టు ఉంటాయి ఏందబ్బా అనేసి. ఇంకా అప్పుడు టైం కూడా లేదు నాకు, త్వరగా డ్యూటీకి టైం అయిపోయింది, పరిగెత్తుకుని వెళ్ళిపోయండి. సగమే కవర్ చేశాను, ఇంకా సగం అయితే కవర్ చేయలేకపోయాను, ఎందుకంటే నాకు టైం లేదు అక్కడ. చాలా తక్కువ టైంలో నేను అక్కడికి వెళ్ళ వెళ్ళాను, వచ్చే దారిలో ఉన్నింది కాబట్టి ఇది ఈ నర్సరీ. సో దీనికోసమే అయితే వెళ్ళింటే నేను మొత్తం కవర్ చేసేదాన్ని. సో ఈ నర్సరీకే కాదు, హొసకోటకి వెళ్ళాం కాబట్టి పూల కోసం. ఇంకా అలా వచ్చే దారిలో ఈ నర్సరీ దగ్గరికి అయితే వెళ్ళినాము. ఇవి కూడా మందార చెట్లే అండి. అదేంటో అక్కడ హెల్తీగా ఉంటాయి కానీ ఇంటికి వచ్చేపాటికి సరిగా ఉండవన్నది నా ఫీలింగు. ఇంకా మనకేంటంటే కింద భూమిలో పొడిచినట్లయితే చాలా బాగుంటాయి, ప్లాంట్స్లలో అంత బాగుండవు. కింద నేల అయితే చాలా బాగుంటాయి అన్నమాట. సో ఇంకా ఫైనల్గా అయితే నేను తులసి మొక్కలు అయితే రెండు తీసుకున్నాను. తులసి మొక్క అయితే ఒక్కో ట్వంటీ రూపీస్ అయితే తీసుకున్నారు. ఇంకా మిగిలిన మొక్కలు కూడా చాలా వరకు తీసుకోవాలనుకున్నాను కానీ మనకు టైం అయితే లేదు. నెక్స్ట్ టైం అయితే ఖచ్చితంగా వెళ్తాను, ఎందుకంటే నాకు మందారం చెట్టు అంటే ఖచ్చితంగా చాలా ఇష్టం అని చెప్పాను కదా. సో ఆ మొక్కల గురించి అతని దగ్గర అడుగుతున్నాను, అటు సైడ్ ఉన్నాయా అనేసి అడిగితే అటు సైడ్ ఉన్నాయి, వన్ ఫిఫ్టీ ఒకటి మందారం చెట్టు అయితే చెప్తున్నారు. ఓకే బ్రదర్, నాకు ఇప్పుడు టైం కూడా లేదు, సో నెక్స్ట్ టైం వస్తాను, మంచి మొక్కలు చూపించండి అనేసి చెప్పాను. అండ్ ఫైనల్గా అయితే మనం తీసుకున్న తులసి మొక్కలకు డబ్బులు అయితే ఇచ్చేసి ఇంకా బయలుదేరేస్తున్నాము. ఫైవ్ థర్టీ దాటేసింది, ఫైవ్ ఫార్టీ అయిపోయింది. చూస్తారు కదా, ఇక్కడే కుండీలు కూడా ఇస్తారు, ఎర్ర మట్టి కూడా ఇస్తారండి. మనం తీసుకుంటే మట్టి కూడా వాళ్ళే వేసిస్తారు. ఇటు సైడు చాలామంది తీసుకెళ్తూ ఉంటారు. సో నాకైతే బాగా నచ్చింది. మెయిన్ రోడ్లోనే ఉంటుంది. వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేసి ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching. Bye bye. Next video కలుద్దాం.